హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఈ లెమూయేలు ఎవరు? లెమూయేలు ఒక తల్లి ఎవరు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లెమూయేలు రాసిండు ఈ యొక్క ముప్పై ఒకటో అధ్యాయం. ఆయన సొలొమోను, దేవునికి మహిమ కలుగును గాక, బత్షెబ ఒక కుమారుడు. ఈ యొక్క జ్ఞాన పలుకులు పలికింది బత్షెబ అనేది తన కుమారుడు చెడిపోకుండా తనని ఓదార్చి నడిపి. ఎందుకు సో సొలొమోనుకి ఇన్ని మాటలు చెప్తుంది? దావీదు చేసిన పని తనకి గుర్తుంది కదా. తన జీవితంలో తను నష్టపోయిన ఆ నష్టాన్ని మరి ఎవరి జీవితాల్లో నష్టపోవద్దు అని తన కుమార తన ఒక కుమారునికి ఎన్నో విషయాలు నచ్చ చెప్తుంది ఈ యొక్క లెమూయేలు తల్లి. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క సామెతలు ఇరవై తొమ్మిది రాసింది సొలొమోన్ అయితే, సమకూర్చింది హిజ్కియా కూడా ఉన్నాడు దీంట్లో. హల్లెలూయా. సామెతలు ఇరవై ఐదో అధ్యాయము మనం చూస్తే ఇరవై ఐదో అధ్యాయము మొదటి వచనం దగ్గర, ఇవియు సొలొమోను సామెతలే, యూదా రాజైన ఇరవై ఐదో అధ్యాయం మొదటి వచనం. ఇవియు సొలొమోను సామెతలే, యూదా రాజైన హిజ్కియా సేవకులు వీటిని ఎత్తి రాసిరి. దేవునికి స్తోత్రం. ఎవరి వంట? అన్ని సొలొమోనే రాసిండు, కానీ ఎత్తి రాసింది ఎవరు? హిజ్కియా యొక్క పని వాళ్ళు, సేవకులు అందరూ కూడా అక్కడ ఎత్తి పెట్టి రాసిరంట. ఈ యొక్క ఇరవై తొమ్మిది అధ్యాయాలు సొలొమోను రాస్తే ముప్పై అధ్యాయాన్ని అగూరు రాసిండు కదా. అగూరు ఏమంటాడు? అగూరు, హల్లెలూయా, నేను ప్రసివాన్ని, నాకు దైవోక్తి అనగా యూకే కుమారుడైన అగూరు పలికిన మాటలు. ఆ మనుషుడు ఇతియేలునకును ఇతియేలునకును ఉక్కునకును చెప్పిన మాటలు. నిశ్చయంగా మనుషుల్లో నా వంటి ప్రశుపాయుడు లేడు, నరుల నరులకున్న వివేచన నాకు లేదు, నేను అంత జ్ఞానవంతుని కాదనుకుంటూ ఇరవై తొమ్మిదవ అధ్యాయాన్ని అగూరు రాసిండు కదా. దేవుడికి మరి ముప్పై ఒకటి లెమూయేలు రాసిండు. లెమూయేలు అని సొలొమోను ఆ కలం పేరు పెట్టిండు. హల్లెలూయా. తను రాసిన కలంకు లెమూయేలు అని పేరు పెట్టిండు. అయితే ముప్పై ఒకటో అధ్యాయం రాసింది సొలొమోనే. దేవుడికి మహిమ కలుగును గాక. తల్లి ఈ విధంగా నాకు ఉపదేశించిన మాటలు అని తొమ్మిది వచనాలు రాసిండు. పదో వచనం దగ్గర నుంచి ఎలా ఉండాలి భార్య అని భార్యల గురించి విసుక్కుపోయి తను భార్య గురించి చక్కటి మాటలు స్వామి ఇక్కడ సొలొమోను రాసిండు. దేవుడికి మహిమ కలుగును గాక. లెమూయేలు, హల్లెలూయా, దేవునికి మహిమ అంటే దేవుని చేత ప్రతిష్ఠితుడు, లేదా హల్లెలూయా దేవుని కొరకైన వాడు, లేదా దేవుని కొరకు తనను తాను అప్పగించుకున్నవాడు. హల్లెలూయా. అంటే తల్లి ఎప్పటిదాకా ఉపదేశిస్తుంది, ఎప్పటిదాకా తల్లి చెప్తుంది లెమూయేలుకు అంటే, తల్లి ఒడి పిల్లల బడి. హల్లెలూయా. తల్లి ఒడి పిల్లల బడి దేవునికి ఎప్పటిదాకా? ఊపిరున్నంత దాకా తల్లి మాటలు వినాల్సిందే, తల్లి ఉపదేశానికి అంగీకరించాల్సిందే, తల్లి మాటలని విని తన జీవితాన్ని సరి చేసుకోవాల్సిందే అని తల్లి ఖచ్చితంగా లెమూయేలుతో చెప్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. లెమూయేలు తల్లి మాటలని అంగీకరించడానికి దేవుని యొక్క సావాసాన్ని తీసుకొచ్చి తల్లి ముందల పెడుతుంది. చూడు నా కుమారుడా, దేవుడి దగ్గర అడుగు నిన్ను కన్నా, నువ్వు దేవుడి పనికే బ్రతకాలి, ఇతర పనులలో నీకు ఏ ఆలోచనలు తలంపులు ఉండొద్దు, నీవు దేవుని పని కొరకే బ్రతికి ఆయన పనిని నువ్వు చెయ్యాలి అని ఉపదేశిస్తుంది. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసానికి స్తోత్రాలు, గొప్ప అద్భుతకర ఆశ్చర్యకర నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం. ప్రతి కుటుంబం దీవించి ఆశీర్వదించి, బిడ్డలు తల్లి మాట విని, తండ్రి మాట విని, కుటుంబం పెద్దల మాట విని నాయన బిడ్డలు సరి చేసుకొని నీ కొరకు బ్రతికే కృప దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.